A hi friends, welcome back Jeevan Battu vlogs. అందరు బాగున్నారా? నేనైతే సూపర్ ఉన్నాం.
Super super.
ఆ విషయం ఏంటంటే ఇవాళ కర్నూలు నుంచి వెళ్ళిపోబోతున్నాం అన్నట్టు, తెలంగాణకు వస్తున్నాం.
డాడీ ఫోన్.
షూట్ అయితే టోటల్గా కంప్లీట్ అయిపోయినాయి. కంప్లీట్ చేసుకొని ఇదే మా రూము. ఇన్ని రోజులు వేరే రూమ్లో ఉన్నాం, మళ్ళీ ఈ రూమ్లో షిఫ్ట్ అయినా ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళిపోతున్నాం అట్లన్నమాట.
డాడీ
ఇది వచ్చేసి మా రూమ్.
ఏం లేదు, బయలుదేరుతాను ఇప్పుడే బయలుదేరుతాను.
యా, పోయేటప్పుడు రూమ్ చూస్తున్నాం. అరుణ్, ఎట్లా ఫీల్ ఉన్నా నీకు?
ఇది ఒక డేంజరస్ ఎక్స్పీరియన్స్.
ఇది ఒక రూమ్ అని వచ్చేసి పొద్దుగాల
మొత్తానికి ఆంధ్రాలో షూట్ కంప్లీట్ అయిపోయింది, తెలంగాణ స్టార్ట్ అవుతున్నాం.
పొద్దుగాల
Coming to Telangana, I'm waiting.
Time వచ్చేసి తొమ్మిది అవుతుంది. మేము బయలుదేరేసరికి పది అయ్యేటట్టున్నది. నైట్ మొత్తం జర్నీ అన్నమాట. ఇంకా జర్నీ ఇక్కడ నుంచి డైరెక్ట్ అరుణ్ వాళ్ళ ఇంటికి పోతున్నాం. అరుణ్ వాళ్ళ ఇంటికాడ రేపు రేపు ఎల్లుండి దావత్,
ఎల్లుండి ఎల్లుండి దావతి.
ఎల్లుండి రేపు రెస్ట్ తీసుకొని ఎల్లుండి దావత్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోతాం ఎక్కడ అక్కడ అట్లా అన్నమాట.
బయలుదేరుతాను.
మా బ్యాగులను అయితే ఇట్లా బయట పెట్టేసుకున్నాము. కెమెరా బ్యాగులు, లగేజ్, బట్టల బ్యాగులు అన్నీ.
అన్న ఇంకో బ్యాగ్ మిగిలిపోయింది.
ఇంకోటి కూడా ఉందా లోపల ఖాళీ. మళ్ళా లోపల ఉంటే ఏమైనా మిస్ అవుతున్నా అని చెప్పేసి బయట పెట్టినాం. అన్నీ చెక్ చేసుకుంటే ఏమైతే లేవు ప్రస్తుతానికి.
ఇట్రా కానీ సంగతి చెప్తా. ఏమనుకుంటున్నా?
చలో చలో అన్న, అనిల్ అన్న ఈజ్ ఇంకా సదరుడు is running. మా గుండెకాయ అన్న. ఎంత టైం పడుతుంది ఇంకా?
ఓ పది నిమిషాలు.
జస్ట్ టెన్ మినిట్స్లో ఇంకా బయలుదేరబోతున్నాం అన్నమాట.
ఎస్,
యా,
హాయ్ ఫ్రెండ్స్,
ఇది పారిపోయానయ్యా లేకపోతే నీ ఒక్కనేనన్నా?
నెల్లూరులో దిగ్వి దిగ్విజయంగా ట్వంటీ ఫోర్ డేస్ వర్క్ చేసి ఒక మూడు రోజులు రెస్ట్ తీసుకొని చలో మేము బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నాము.
తెలంగాణ బయలుదేరడానికి సిద్ధమవుతున్నాం.
ఆంధ్ర నుంచి తెలంగాణ బయలుదేరడానికి వినా డ్రెస్సులు ఏం చేస్తాం, కర్మ గాలి పెట్టుకోవాలి కదా అన్నీ.
ఎస్ ఫ్రెండ్స్, మా లిఫ్ట్ మొత్తం నిండిపోయింది. అయ్యో, లిఫ్ట్ మొత్తం లగేజ్తో నిండిపోయింది.
క్లోజ్గా క్లోజ్గా.
రైట్, నువ్వు నువ్వు ఇద్దరు వారు ఇద్దరు వారు అలా. రైట్, ఆడ దించి ఇటు పంపిరి.
ఫ్రెండ్స్ మొత్తానికి అయితే మా లగేజ్ అంతా చాలా కష్టం మీద ఆగన్నా, చాలా కష్టం మీద ఫుల్ ప్యాక్ చేసినాము. చాలా లగేజ్ ఎంత ఉంది అంతగానం పట్టింది డిక్కీలా. ఓకే సక్సెస్ఫుల్గా డిక్కీ పడతలేదు అనుకున్నాం, మస్తు ఈజీగా పట్టేసింది. నెక్స్ట్ వన్ దానిలో అంత లగేజ్ పట్టింది, అంత నేనే పట్టించిన. అరుణ్ కార్ ఇది. రైట్, ఇప్పుడు ఎక్కిపోవడం ఉంది ఇక. మా మా హోటల్ ఓనర్ ఈయనే, చిన్న ఓనరు.
నేను నెంబర్ తీసుకుంటా, వీని దగ్గర నెంబర్ ఉంది.
బాయ్ బాయ్ తమ్ముడు, బాయ్ అన్న, బాయ్. ఎక్కురిగా ఎక్కురి ఎక్కురి. ఇగో ఇక్కడ బాటిల్ ఉన్నది. ఎక్కడే టైం ఎంత అయిందంటే తొమ్మిదిన్నర అవుతుంది ఫ్రెండ్స్. పది గంటల జర్నీ ఉన్నది. ఏ టైంకి పోతామో చూద్దాం ఇక.
మన కారు సర్వీసింగ్ కూడా అయిపోయింది. బాయ్ బాయ్, నువ్వు ఎక్కువ ఇక తమ్ముడు బాయ్.
అన్నయ్య సెండ్ ఆఫీస్ మా తోటి డిఓపి అన్న విజయ్ అన్న మాకు ఇన్ని రోజులు మంచిగా చూసుకొని అరుచుకొని మాతోని కలిసి ఉన్నాడు. అన్న నిడిచి వెళ్ళిపోతున్నాం ఇవాళ. ఓకే అన్న,
Bye bye, happy journey, safe journey.
thank you. Okay అన్న, రైట్ అన్న, bye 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 bye. కొన్ని రోజులుగా ఇక్కడ చపాతీ ఇక్కడ తిన్నాం మేము. ఇంకా లాస్ట్ టైం పది అవుతుంది, ఇక్కడ తినేసి వెళ్దామని చెప్పేసి ఆయన టిఫిన్స్ చేసి బయలుదేరినాం.
ఇది ఓకేనా? ఓకేనా?
పది ఇరవై అవుతుంది టైము. ఇంకా పెట్రోల్ పోయించుకొని కొడితే పన్నెండింటి వరకు అలా ఉంటాం.
పన్నెండు
రేపు పన్నెండు.
లేదు, నాలుగు గంటల వరకు అడగడతాడు. నాలుగు
అమ్మ దేవుడు, అద్దనే పొద్దుగాల నాలుగు గంటల వరకు అలా ఉంటావా?
ఆల్రెడీ సిక్స్ పెడుతుంది అంటే ఎయిట్ అవుతుంది, ఎయిట్ అవుతుంది.
ఓకే, ఆడెంత చూపిస్తుంది మ్యాప్లను అయితే ఏడు చూపిస్తుంది.
సరే జీవన్, నువ్వు ఎన్ని నువ్వు నువ్వు ఎన్ని గంటలకు
ఎనిమిది
ఎన్ని గంటల వరకు నేనా?
రీచ్ అవుతుంది అనుకుంటున్నావు?
తొమ్మిది అన్న,
ఒక్క నిమిషం, అందరు అరవకంటారు తమ్ముడు.
నేను ఇప్పుడు ఎంత అవుతుందన్న? ఏడా ఏడంటే పది.
పది అవుతుందా? నువ్వురా మధ్యలో తొమ్మిదా?
తొమ్మిది.
నువ్వురా తొమ్మిది ఇద్దరిది.
అంతే అన్నయ్య, తొమ్మిది అయితే.
నీదిరా సెవెన్.
సెవెన్
ఒకటి తొమ్మిది, ఒకటి పది, ఒకటి సెవెనా? ఓకే.
వద్దు అన్న, ఏం ఏం చెప్
ఓ my God. Hi. మధ్యలో టీ బ్రేక్. అన్న అన్న అప్పుడే అన్న ఎప్పుడే డ్రైవింగ్ చేసిండు. ఇప్పుడు మా జీవన్ అన్న ఎక్కబోతుండు driving. Only two hundred kilometres ఉంది.
Good morning all of you. Good afternoon.
అరే మళ్ళా Video పెట్టి
పన్నెండు అయిందా?
ఏంద్రా నీ వీడియోలతో మమ్మల్ని హింస పెడతాను.
ఆ భయానికే మేము ఎటన్నా పోయేటట్టు ఉంది.
ఇప్పుడే పళ్ళ పుల్లలు తోముతున్నాం.
విషయం రాత్రి వచ్చి ఎన్ని గంటలకు వచ్చినాం?
రాత్రి కాదు, మార్నింగ్ వచ్చినాం.
Five thirty
మార్నింగ్ ఎన్ని గంటలకు వచ్చినాం?
five thirty.
Five థర్టీకి వచ్చి పడుకున్నాం. అంటే ఇంతకుముందే లేచినాము, లేచి వేప పుల్లలు వేసుకొని పండ్లు తోముతూనే ఉన్నారు. ఇంకా
ముసమర్రట్లే. ఇరవై ఐదు రోజులు ఏసీలో ఉండి ఉండి ముక్కుతో రాక నోరుతో పీల్చుకోవాల్సి వస్తుంది.
వాతావరణం చేంజ్ అయిపోయింది.
రాజు అంటారు.
ఇప్పుడే లేచి మోహం ఇట్లా కడుక్కుంటున్నాం. అన్న ఇప్పుడే బోరబండ వచ్చిండు.
బోరబండ చెక్ పోస్ట్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజే మళ్ళా ఊరికి వచ్చినాం. మన ఊరికి వచ్చినాం, మన బలగం తిరుగుతూ ఉండం. రేపు నాటుకోడి చేపలు, ఈరోజు చేపలు పట్టడానికి పోతున్నాం. దయచేసి మీరు ఎవరైనా రావాలనుకుంటే లొకేషన్ ఫాలో అవ్వండి,
లొకేషన్ పెడతా.
చేపలు పంచుకుందాం. పట్టినాయని
ఇంకోటి ఏంటంటే ఏంది, మామిడికాయ
మామిడికాయ చెట్టు
మామిడికాయ చెట్టు.
చెట్టు, మామిడికాయలు తీయగా ఉంటాయట.
మా తమ్ముడు రాజు ఎక్కుతాడు, సగంలోకి ఎక్కి దిగుతాడు.
అందుకని ఇప్పుడు ఎక్కి తెంపి తిందాం.
జాగ్రత్త డార్లింగ్. ఓయమ్మో.
ఓయమ్మ, ఒరే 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 ఓరయ్యా, వీడు నువ్వు కెమెరామ్యాన్ కోద్దురా రే. చెట్లు నరిగే కంపెనీ అని ఉంటే చెప్తా, అలా పో, నెలకు లక్ష రూపాయలు ఇప్పిస్తా.
ఏడున్నాయి అవి కాడతలేవు.
ఆడికి పోయినాక కనపడు, మాకు మూడు కనపడుతున్నాయి లైన్గా. అగో పైనే
అవి మూడు తప్ప లేవు.
ఈడ ఉన్నాయి అవి మన కోసం.
ఫ్రెండ్స్, ఇగో ఎదురునా ఏలో ఇగో ఏడున్నాయి ఫ్రెండ్స్.
బోరబండ
ఓ వాడు తెంపుతాడు ఆల్రెడీ. ఊరి తెంపుడు. ఒరే ఒరే ఆగురో, తలకాయ పగులుతుంది. నువ్వు ఎటు పోయి ఏటెత్తు ఆ ఏడెత్తావు ఆ చెల్లెకి.
పడతావా నువ్వు? పడతావు. ఏ రాజకు ఇగో
అది కింద పడుతుంది, వలుగుతుంది.
గుండు వెళ్తే
ఆగో నేను అంటనే ఉన్నా. చాలరే చాలరా
ఇగో
మంచిగా పడతావు.
ఇది మళ్ళీ తెంపలేరు అన్న.
అది కూడా కింద పడుతుంది.
రాజు
ఏ నువ్వు
చాలు చాలరే, ఒకటి ఉంచు చెట్టు మీద, మరీ అన్ని తెంపకు.
ఒకటి చెట్టుంది.
ఒకటే ఉందన్న,
అవునా,
ఇది వాళ్ళు తెంపలేరు, కష్టం.
అంతే అంటావా?
అయ్యో
బోరబండ
ఏడుంది? చిన్న కింద నా కింద ఉండదు.
చాలా చాలా
ఇదే లేదు.
ఇంకా దా దా దిగు.
కిందేది కనిపిస్తలేదు.
వీడికి వెళ్దాం.
హాయ్ ఫ్రెండ్స్, చెట్టు ఎక్కిండు, చెట్టు దిగుతాడు.
బోరబండ
అవే మూడు ఉన్నాయి
మంచిగా ఉంటుందా చెల్లె ఇది? ఇడైతే ఏమవుతుందో
ఇక్కడ నాకు షాక్ ఉంది, రాదు షాక్ లేదు.
అమ్మా.
నేను అందుకే చెల్లె అంత ఇష్టపడతాను నిన్ను, నాకు అర్థమైంది నిన్ను ఎందుకు ప్రేమిస్తున్నది అనేది తెలుసు.
అన్న, చిన్న ఒకసారి డైలాగ్ చెప్పా నా కోసం.
హాయ్ ఫ్రెండ్స్, ప్రశాంతమ్మకే మన ఓటు.
నాకు ఒకసారి డైలాగ్ చెప్పానా అన్న? కదా నాకు బోర.